భారతదేశంలో ఎన్నో దేవాలయాలు అద్భుతాలుగా నిలిచాయి. కానీ ఒడిశాలోని పూరి జగన్నాథ్ ఆలయం మాత్రం శతాబ్దాలుగా భక్తుల్ని ఆశ్చర్యపరుస్తూ ఉంది. ఈ ఆలయంలోని ఒక చిన్న గదిలో వెలుగుతున్న దీపారాధన గురించి విన్నారా? అది సాధారణ దీపారాధన కాదు. దానికి ఎప్పటికీ కొండెక్కని దీపారాధన అనే పేరు వచ్చింది. ఎందుకంటే ఎన్ని వందల ఏళ్లుగా గాలి వీసినా, వర్షం కురిసినా, తుఫాన్లు వచ్చినా ఆ దీపారాధన ఒక్కసారైనా ఆరలేదు. ప్రతిరోజు ఆ దీపారాధన వెలుగుతూనే ఉంది. ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు కూడా దీనికి సమాధానం కనుగొనలేకపోయారు. ఎంత నూనె పోస్తున్నారు, ఎవరు కాపాడుతున్నారు అన్నది ఎవ్వరికీ స్పష్టంగా తెలీదు. భక్తులు మాత్రం దీన్ని జగన్నాథుడి కరుణ, శక్తి అని నమ్ముతారు. ఎందుకంటే ఈ దీపారాధన వెలుగుతోనే ఆలయంలో శాంతి, పవిత్రత నిండిపోతుందని వారు విశ్వసిస్తున్నారు. ఒకసారి ఆలయాన్ని సందర్శించిన వారు చెబుతారు, ఆ దీపారాధనని చూసిన క్షణంలోనే మనసుకు ఒక ఆధ్యాత్మిక శక్తి కలుగుతుందని. చరిత్రకారులు కూడా ఈ దీపారాధన రహస్యం గురించి వందల పుస్తకాలు రాశారు. కానీ అసలు నిజం మాత్రం ఇంకా మిస్టరీగానే ఉంది. అందుకే జగన్నాథ ఆలయం కేవలం ఒక భక్తి కేంద్రం మాత్రమే కాదు, భారతదేశపు అద్భుత రహస్యాలలో ఒకటి కూడా అని చెప్పాలి.